దా దమ్మా దా, వద్దురా పడతావు. ఒక తాత వస్తున్నాడు. ఇంకా తాత అడుగు వచ్చి, తాత అడుగు. యా వాడే వస్తున్నా చేతులు.
మళ్ళీ నువ్వు వెళ్ళవా?
బాయ్ బాయ్ చెప్పమ్మా, బాయ్ చుచ్చమ్మా, బాయ్ బాయ్ అంటే తీసుకెళ్ళి
చెప్పక.
ఇందాకే అడిగే మేము బాగుందా. తిరునాళ్ళకి వెళ్తున్నాం, అందరు రెడీ అవుతున్నాం. ఓందమ్మా మా
మేము కూడా రెడీ ఫ్రెండ్స్.
మా మామ
అదిగో friends.
Hi friends, hi friends, తిరునాళ్ళకైతే వెళ్తున్నామండి ఈరోజు.
అయితే అంతేనా? యాడికమ్మా?
చిన్నగంజాం చిన్నగంజాం వెళ్తున్నామండి. హాయ్ అండి, మీరు అక్కడ అక్కడ కలుద్దామండి మళ్ళీ.
ఏంటే ఏంటే?
నువ్వు వస్తున్నావంటరా? నువ్వు వస్తున్నావా? మరి కొత్త గుడ్లు వేసుకోలేదు?
అయ్యే అవి కొత్త.
అవి కొత్త గుడ్లు అట్ట.
అవును, అవి కొత్త వడ్లే.
తల్లి ఐదు రూపాయలు ఆడబడాల్సినారు వాళ్ళు.
ఇది కాక నిన్ను నిన్ను తీస్తున్నా.
ఇంకో చేసేస్తారా సార్ పక్కన
బాయ్ చెప్పమ్మ చూచుమ్మా, బాయ్ చెప్పు.
పోతే బాగు.
ఇదిగో బాయ్ చూచే, బాయ్ చెప్పు అక్క. బాయ్ చెప్పు అక్క, ఇక్కడ చెప్పారు అక్క. మా చూచుంగా అమ్మమ్మ నువ్వు చెప్పు.
అట్లే తిరునాళ్ళకి వెళ్తున్నాం అని చెప్పు.
నాలుగా
తిరునాళ్ళు వెళ్తున్నాము బొడ్డోళ్ళు మేము అందరం.
ఈ పూలు సాయితాక సాయితీ పూలు పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
లైట్ అయ్యి
వెలిగిందా?
ఏడ వెలిగింది దానికి చేత కాదు అనుకుంటా. లైట్
ఇదిగో
ఇదిగో
అబ్బాయి
అబ్బాయిలు పెట్టాక
లేదా
చుచ్చమ్మ.
నీ దగ్గర లేవా?
అమ్మమ్మ దగ్గర
పిన్నిస్ మొన్న ఇక్కడ అది ఆ రెడ్ కలర్ డబ్బా ఇటు పిన్నిస్.
కూర్చో.
మా చుచుంగారి ఫోటో తీసుకోవాలి.
అర్థం లేదు.
అమ్మ పిన్ని సంచి అమ్మ ఉన్నాయి.
నా దగ్గర ఉన్నాయి.
సంచి
అబ్బాయి అబ్బాయి డ్రాయలో రెండు తీసుకో.
నువ్వు తీసుకో, నా తెలవు.
తీసుకోపోయా, అది ఉందా లేదా నీ దగ్గర?
డైపర్ వద్దు, వాడు ఇసుక్కు.
అబ్బాయి ప్యాస్ ఇది మా
డైపర్ వాడు ఇసుక్కు. డైపర్ వేయట్లేదు. అదే అదే
ఇంకా రెండు ఆయిల్ అనిపిస్తుంది.
వాడు ఇసుక్కు వాడు ఏడుతాడు. రోజు రోజు వాడు మనల్ని వదిలిపెట్టి పరిగెత్తాడు రోడ్డు మీద.
ఫోన్ అంటే
ఈరోజు మనం రెడీ అవుతున్నామని, మనం ఎక్కడికి వెళ్తున్నామని.
చోట చోట
చోట సరేలే. ఇంకా
వెళ్తున్నాం. మా నాన్న ఉండమని వస్తున్నాడని చెప్పు.
అదిగోనండి అవునయ్యా అక్క యారైనా
జన్నర బాట జన్నర బాట
ఏయ్ పడతాడు.
వచ్చుమిడి వచ్చుమి నువ్వులే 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 చిచ్చుముడి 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 చిచ్చుముడి
అజ్జోరన్నండి ఎత్తుకున్నారు.
పోయావు మేము ఫోన్ కోరా
చుచుమ్మ మా చుచుమ్మ మా చుచుమ్మ మా చుచియ్య.
అంటే అంతకు మందు
ఉంది
నేను అనేదాన్ని,
ఆ ఒక
నేను అన్నా
నేను
వాళ్ళు వెనక్కి
నువ్వు
చూడలే.
పంపిస్తే
తిరునాళ్ళ కాడ
బంతిపూల తోట ఉందండి పక్కనే, అసలు భలేగా ఉంది. అక్కడ కూడా అటు కూడా వేసారు.
బాగుంది, అటు కూడా వేశారు.
మధ్యలో రోడ్డు బాగా దాదాపు ఒక ఎకరం దాకా ఉంటది.
ఇంకా వెళ్ళాలి, అసలు మామూలు ట్రాఫిక్ లేదు చూడండి.
అమ్ములు పూలే.
అటు కూడా వేశారు.
చూడు మా అబ్బాయి
ఆ పాటలకి ఎగురుతున్నాడు మా అబ్బాయి.
ఎంత కట్టేదో చూడు, చుట్టూ పాలు లోపల ఎంత మెల్లో తెల్లబంతి పోయి కొనుక్కోవాలి. ఎంత ప్లాన్ కొన్నాడు చూడు. అసలు ఈ ఎంత అమ్మింది ఇప్పుడు? లక్ష లక్షలు అమ్మింది.
ఇప్పుడు అది అక్కడ పెట్టి రావటానికి వెళ్ళారు, ఇంతవరకు రావాల లోపలికి వెళ్దాం.
యాడికి వెళ్ళాడు?
పట్నవాసులు ఆత్మగురు కాళీప్రసాద్ గారు స్వామివారికి యాభై రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు ఎల్లవెల్లా కాపాడాలని మరీ మరి ప్రార్థిస్తున్నాము.
మరి రామే చూసిరా.
మా అమ్మ కొని తినటానికి ఇచ్చింది.
ఏంది
ఇదాగా అయ్యా మచ్చిన సురేష్ గారు, మీరు ఎక్కడున్నా కూడా ఇక్కడ ఆలయంలో ఎక్కడ తప్పిపోయారు.
కొబ్బరికాయలు కొట్టరా?
మీకోసం ఆలయంలో విరాళాల కౌంటర్ వద్ద సునీత గారు గంట నుంచి వేచి ఉన్నారయ్యా.
కొబ్బరికాయ
సురేష్, మచ్చిన సురేష్, మీరు ఎక్కడున్నా కూడా ఆలయంలోని విరాళాల కౌంటర్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. మీకోసం సునీత గారు బాధపడతా ఉన్నారు. మీరు త్వరగా ఎక్కడున్నా కూడా సురేష్ గారు ఆలయంలోని విరాళాల కౌంటర్ వద్దకు వచ్చి సునీత గారిని కోరుతున్నాము. మీరు తప్పిపోయి గంట అయిందంట. ఆ సునీత గారు గంట నుంచి ఇక్కడ విరాళాల కౌంటర్ వద్ద ఉంది. దయచేసి మీరు ఎక్కడున్నా ఆలయ కౌంటర్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. మోహన్ గారు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు ఎల్లవేళలా కాపాడాలని మరి మరి ప్రార్థిస్తున్నాము. కోరుతున్నాము.
ఏంది యాడికి?
వెంకట సుబ్రహ్మణ్యం గారు స్వామి వారికి యాభై రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు ఎల్లవేళలా కాపాడాలని మరి
చూచి చూచి బాయ్ బాయ్.
వాస్తవులు శ్రీమతి బసవరాజు గారు స్వామివారికి రెండు వందల కాపాడాలని మరి మరి ప్రార్థిస్తున్నాము.
అమ్మా చాకి దండం పెట్టుకో, చాకి దండం పెట్టుకో,
ఎవరున్నానా
దండం పెట్టుకో.
స్వామి గారు స్వామివారికి నూట పది రూపాయల కానుక సమర్పిస్తున్నారు.
చూచా దండం పెట్టుకో, మరి దండం పెట్టుకో.
వారిని వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా కాపాడాలని మరి మరి ప్రార్థిస్తున్నాము.
అదిగో దండం, అదిగో అది చాకి దండం పెట్టుకో.
వచ్చేవారి కాలం ప్రవీణ వీరస్వామి గారు స్వామి వారికి వంద రూపాయల కానుక సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా కాపాడాలని.
కనిపించింది, ఆడ కనిపించింది. ఎర్రన ఉంది, ఎర్రన ఉంది, ఎర్రని వాళ్తా ఉంది. పో. ఏంది ఎప్పుడు కొత్తావు?
అది నుంచి చెత్త.
అవి అక్కడ ఉంటావు. అక్కడ అమ్మమ్మ కూర్చుని చూడు.
నేను ఇప్పుడే వస్తా.
ఆ.
ఫోన్ జేబులో పెట్టు.
పట్టుకోమ్మా కాలిద్ది.
ఆలెంపాటి లక్ష్మీనారాయణ గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించున్నారు. కావున వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారిని ఎల్లవేళలా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. కావూరు శ్రీనివాసరావు గారు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పించున్నారు. కావున వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఎల్లవేళలా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
ఎవరైనా దేవుడు పిల్లకాయలు పిల్లకాయలు పలకాయలకి నామకరణం చేసుకోవాలంటే ఇక్కడికి వస్తారు, పేర్లు పెట్టుకుంటారు.
ఉసిరికాయలు. ఆహా ఆహా, గుత్తులు గుత్తులు కొన్నాయి ఉసిరికాయలు.
ఆ,
పోయారు యాడ పోయారు?
మిమ్మల్ని మేము అంటారు, మీరు మమ్మల్ని
ఇక్కడైతే డ్రామా దగ్గరికి అయితే వచ్చామండి. ఇక డ్రామా దగ్గర సాంగ్స్ వేస్తుంటే డాన్స్ అయితే వేస్తున్నాడు. ఇక సాంగ్స్ పెడితే కాపీరైట్ పడిద్ది అని చెప్పేసి ఇక నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా అంటే చాలా రద్దీగా ఉంది. ఇక జనంలో ఇంకోసారి వెళ్ళకూడదు అన్నట్టుగా అనిపించింది, అంత ఇదయిందండి. మీలో ఎంతమంది ఇలా ఈ తిరునాళ్ళకి వెళ్ళారు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
ఈ ట్రాఫిక్ అసలు రాకూడదు అనిపిస్తుంది, అట్టుంది. ఇప్పటికి రెండు గంటల నుంచి వస్తున్నాం. మా అమ్మోళ్ళు మిస్ అయ్యారు అనుకున్నారంట, మరి వస్తున్నాం అన్నారు. వామ్మో నాయనో, హజరు పూలు పూలు కొద్దాం పా. మరి చూసిరా మంచం ఉంది.
పూలు పోతావు.
వాళ్ళు కోస్తున్నారుగా. ఆహా ఒకటి అసలు చూడు ట్రాఫిక్ అసలుకి మాది ఎక్కడుందో కూడా తెలియట్లే మా బండి.